Welcome to Surat Bombay discount store. మన షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తగా చూసేవాళ్ళైతే గుర్తుంచుకోండి, గుంటూరులో ఉంటుంది. Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈ రోజు స్పెషల్ కలెక్షన్ వచ్చేసి ఈ రోజు వీడియోలో highlights brush cotton, heavy sequence work, blouse work concept.
Brush cotton, heavy sequence work sarees. Okay sir.
ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న purple special colour, so కాటన్ వర్క్స్, ఇంకా మరిన్ని స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ ఉండబోతున్నాయి.
Wow, purple కూడా.
సో వీడియోనైతే ఎవరు మిస్ చేయకండి. మంచి ఐటమ్స్ ఈ రోజు అయితే మీకు రెడీ అయిపోయినాయి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. మన షాప్ అడ్రస్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నా, గుంటూరులో ఉంటుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు స్పెషల్ ఐటమ్స్ ఏదో చూసేద్దాం.
Okay sir.
First item వచ్చేసి చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు రిపీట్ ఐటమ్, మీకోసం రీస్టాక్ అయిపోయింది.
ఓకే సార్.
మస్తు బెస్ట్ ఐటమ్ అండి. రీసెలర్స్ కి అయితే డబుల్ ప్రాఫిట్ తెచ్చిన ఐటమ్ మళ్ళీ మీకోసం ఇన్ని రోజులకి రీస్టాక్ అయింది. ఐటమ్ వచ్చేసరికి Blouse చూడండి, ఫస్ట్ బ్లౌజ్ చూడండి.
Okay sir. బ్లౌజ్
చక్కగా బ్లౌజ్ కూడా ఫుల్లీ హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
all over sequence ఉంటుందండి సారీ అంతా కూడా.
టోటల్ గా శారీ మొత్తం కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
Digital cross set.
పళ్ళు కూడా వస్తుందండి, పళ్ళు కూడా వర్క్ వస్తుంది. మొత్తం Item అంతా చూపిస్తాం మీకు.
Yes sir.
కేవలం మన సూరత్ బాంబే నుంచి రీసెల్లర్స్ కి ఇస్తున్న స్పెషల్ ఐటమ్ కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్. చూడండి శారీ అంతా కూడా పళ్ళుకి చీర మొత్తం టోటల్లీ కూడా fully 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 heavy sequence work అండి.
Yes sir.
చాలా చాలా స్పెషల్ ఉంటుంది. బోర్డర్ లో కూడా సీక్వెన్స్ వస్తుంది.
Yes sir.
So item ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి ఐటమ్ అండి.
All over sequence all over వస్తుందండి.
All over choco sequence work. ఇది కూడా వైలెట్ కలర్ స్పెషల్ ఉంటుంది.
Yes sir.
దీంట్లో కలర్ చార్ట్ ఏమి ఉండదండి. ఇది స్పెషల్ కలర్ కేవలం త్రీ ఫార్టీ నైన్ అంటే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఒక బండిల్ కి సిక్స్ కలర్స్ వస్తాయండి.
మాత్రమే.
సిక్స్ కలర్స్ అంటే ఇదే ఇవే ఉంటాయి సిక్స్.
సిక్స్ కూడా వెల్వెట్టే ఉంటాయి, గమనించండి.
ఇట్లా వస్తాయి మేడం బండిల్స్.
ఇలా ఉంటుంది సెట్ వైజ్.
సిక్స్ సిక్స్ కూడా సేమ్ కలర్స్ సిక్స్ తీసుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్ కాటన్ ఐటమ్ ఇచ్చే ముందు మీకు మరొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
ఇది మెటీరియల్ చాలా బాగుంటుందండి. ఓకే సార్. సో పండగల తర్వాత ఏం అమ్మాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, ఇట్లాంటి స్పెషల్ కలెక్షన్స్ ఇంక్లూడ్ చేసుకుంటే ఈ టైంలో చాలా బాగుంటుంది అనమాట. సో ఈరోజు షేర్ చేసే కలెక్షన్ అంతా కూడా మీకు కొంచెము అంటే ఇలాంటి లేటెస్ట్ కలెక్షను.
అంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసిందండి.
వావ్, చాలా బాగుంది.
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరి.
ఆల్ ఓవర్ సెల్ఫ్ మనకి వచ్చరికి dark chart.
ఫుల్లీ డార్క్ మ్యాచింగ్ అండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. చెక్స్ అంటారు దీన్ని. Checks లో కూడా మళ్ళీ ఫుల్లీ హెవీ గోల్డ్ ప్రింట్ వస్తుంది.
Yes sir, checks
చాలా చాలా స్పెషల్ ఐటమ్ అండి ఇది వచ్చేసరికి.
all over మనకి ఈ ఫ్లవర్ అనేది సారీ అంతా ఉంటుందండి. చెక్స్ వస్తాయి, చెక్స్ కూడా మనకి క్రష్ క్రష్ చెక్స్ అయితే వస్తాయి అనమాట. సారీ ఎస్ sir డిజిటల్లో.
బ్లౌజ్ చూడండి, చాలా heavy digital heavy sequence work blouse వస్తుంది. కలర్ matching కూడా సూపర్ గా ఉంటుందండి.
Wow, okay sir.
కేవలం ప్రైస్ వచ్చేసరికి త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
పీకాక్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి black colour and bottle green and మనకి tomato red, mehndi green and purple, overall ఆరు రంగులు.
చాలా చాలా స్పెషల్ వర్క్ అండి ఇది వచ్చేసరికి.
Wow.
అన్న రెగ్యులర్ గా గ్రీను, రెడ్, పింక్, మెరూన్ ఇవే ఉన్నాయన్న.
Yes sir.
కొత్త కలర్ మ్యాచింగ్ లేదా అని అనుకుంటున్నారా? కొత్త కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా దీంట్లో.
Okay sir.
So అంటే మీకు డార్క్ కావాలంటే డార్క్ బుక్ చేసుకోండి, లైట్ కావాలంటే లైట్ బుక్ చేసుకోండి.
Two options.
Light matching కూడా చూపిస్తాను మీకు.
Okay sir. ఇప్పుడు మనము డార్క్ ఆప్షన్ చూసాం కదండి, ఇప్పుడు లైట్ మ్యాచింగ్ అయితే వచ్చేద్దామండి. అండ్ రియల్లీ నైస్ సారీ వచ్చేసరికి ఈ క్రష్ అయితే అండ్ సారీ అంతా కూడా మనకి ఇలా చెక్స్ రూపంలో క్రష్ అనేది ఇచ్చేసారు. ఈ ఫ్లవర్ కూడా మనకి అనేది వాషబుల్ అనమాట. అండ్ డిజిటల్ కూడా హెవీగా వచ్చింది. ఇప్పుడు వీటిలో మీకు లైట్ మ్యాచింగ్ కూడా ఒకసారి అయితే చూపిద్దాం. వావ్, సీ గ్రీన్ అండ్ మనకి పీచ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి baby pink, grey colour, లైట్ స్కై షేడ్ అండి. అలానే మనకి lemon yellow.
Six colour special Matching వస్తుందండి.
లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్.
చక్కగా లైట్ కావాలంటే లైట్ బుక్ చేసుకోండి, డార్క్ కావాలంటే డార్క్ బుక్ చేసుకోండి.
Very nice sir.
మాది కొంచెం క్లాస్ ఏరియా అండి, మాకు లైట్ కలర్స్ నడుస్తుంటే లైట్, లేదన్నా మాకు కొంచెం డార్క్ కలర్స్ నడుస్తుంది అనుకుంటే డార్క్.
Yes sir.
చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి.
Two options sir. Price?
Price వచ్చేసి కేవలం త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు వస్తుంది.
Okay sir. సో మరొక స్పెషల్ ఐటమ్.
చాలా హెవీ వస్తుంది శారీ వచ్చేసరికి.
ఇది కూడా సారీ మొత్తం మనకి వచ్చరికి ఫుల్లీ సీక్వెన్స్ వచ్చింది. మధ్య మధ్యలో డిజిటల్ మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ వచ్చినాయి, గమనించండి.
పళ్ళు మేడం, పళ్ళు వచ్చేసరికి పెద్ద బంచెస్ వస్తాయి ఫ్లవర్స్.
పళ్ళు. Yes sir.
Sari అంతా కూడా కంటిన్యూగా ఫుల్లీ సీక్వెన్స్ వస్తుంది.
కింద షుబూరి కాంట్రాస్ట్ మీద really nice colour chart.
shibori special Chandrayaan అంటారండి, చాలా స్పెషల్ ఐటమ్ ఇది వచ్చేసరికి Chandrayaan item.
Chandrayaan, yes sir. Blouse కూడా స్పెషల్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Wow, colour
blouse కూడా చాలా చాలా అంటే Complete గా బ్లౌజ్ కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
very nice. Yes sir.
Colour matching కూడా చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి ఇది.
Okay sir.
దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ చూపిస్తాను, మస్తు కలర్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందండి దీంట్లో.
వా వా సూపర్ అండి.
నీ కూడా డార్క్ చార్ట్ భలే ఉంటుందండి ఇది కలర్ మ్యాచింగ్.
ఈ వర్క్ చూసారు కదా ఎంత బాగుందో.
కానీ ప్రైస్ ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి చాలా స్పెషల్ ప్రైస్ అండి, కేవలం three seventy nine rupees మాత్రమే.
Three seventy nine only digital Chandrayaan. And మనకి వచ్చేసరికి royal blue, navy blue and మనకి వచ్చేసరికి డార్క్ మనకి బ్లూ కలరు, అలానే మనకి peacock green, chocolate shade and Rani pink. Almost contrast borders అన్నిటికీ గమనించండి. మంచి purple.
ఎయిట్ కలర్స్ కూడా అద్భుతంగా ఉంటాయండి.
Wow, wine super.
so ఈ స్పెషల్ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇటువంటి టైంలో అంటే ఈ ఫెస్టివల్స్ అయిపోయినాయి కదా, ఇట్లాంటి ఐటమ్స్ అంటే డైలీ వేర్ ఉండాలా, కొంచెం ఫ్యాన్సీ లుక్ ఉండాలి.
Yes sir. అవును.
ఇలాంటి ఐటమ్స్ మీకు ఇంటి దగ్గర కానీ షాప్లో కానీ బాగా నడుస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవచ్చు, కేవలం త్రీ సెవెంటీ నైన్ ఈజీగా ఫైవ్ హండ్రెడ్ అంటే హ్యాపీగా అమ్మేసుకోవచ్చు.
ఓకే సార్. Really sir, చాలా చాలా బాగుంది.
so మరొక స్పెషల్ ఐటమ్ కూడా ఓపెన్ చేస్తున్నాను. స్పెషల్ గా ఉంటుంది టజిల్స్ కూడా చక్కగా నీట్ గా.
ఓకే సార్.
ఈ ఐటమ్ వచ్చేసరికి షిబోరి స్పెషల్ షిఫాన్. చూసారుగా డిజైన్ ఎంత కొత్తగా లేటెస్ట్ గా ఉందో.
సో మనకి వచ్చరికి షిఫాన్ మీద, yes sir, shibori design really nice అనమాట.
ఈ ఐటమ్ వచ్చేసరికి
సారీ మొత్తం మనకి వచ్చరికి ఇలా అంటే బ్రాడ్ డిజైన్స్ లో చాలా చాలా బాగుందండి. గ్రే విత్ మనకి pink colour combination, so related గా పింక్ మీద మెటీరియల్ చాలా బాగుందండి.
blouse వచ్చేసరికి చాలా సూపర్ గా ఉంటుంది. ఇది కొత్త మెటీరియల్ అండి, బ్లౌజ్ కూడా చాలా కొత్త మెటీరియల్. ఇది వచ్చేసి బాక్స్ కాంబోలో వస్తుందండి.
ఓకే సార్. వర్క్ కూడా చాలా హెవీగా ఉంది.
చక్కగా ఈ ఐటమ్ ఇట్లా బాక్స్ కాంబోలో వస్తుంది చక్కగా Box packing లో.
Box item. Yes sir.
ఇది కలర్ మ్యాచింగ్ కూడా సంథింగ్ స్పెషల్ ఉంటుంది, రెగ్యులర్ తో సంబంధం లేకుండా చాలా వెరైటీ ఉంటుంది.
Okay. ఎమరాల్డ్ గ్రీను అండ్ మనకి వచ్చరికి చిలక పచ్చ అండ్ మనకి Rama green and one more red colour and one more వచ్చేసరికి
అంటే బ్లౌజ్ అంటే మీకు శారీ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో blouse Same colour ఇస్తాడు.
yes sir.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం ఫోర్ వన్ నైన్, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్ ఐటమ్ అండి, ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
So next daily wear చూపించాం, ఫ్యాన్సీ చూపించాం కదా, ఎట్లాగో సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఒకసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా కాటన్స్ లో ఎన్ని రకాలు అంటే ఎన్ని రకాల ఒక స్పెషల్ వీడియో చేద్దాము.
Yes sir. Sure sir.
అట్లాగే మ్యాచింగ్స్ వీడియో కూడా చేద్దాము తొందరలోనే. ఇప్పుడైతే కొత్తగా రీస్టాక్ అయిన టూ స్పెషల్ డిజైన్స్, ఒకటి వచ్చేసి Brush cotton లో చాలా హెవీ బార్డర్ లో కొత్త ఐటమ్ వచ్చింది.
Okay sir. Okay sir.
Next వచ్చేసి కాటన్ లో కొత్తగా సరికొత్తగా వర్క్ ఐటమ్ వచ్చింది, అది కూడా ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను.
సరికొత్తగా వర్కులు. Sure sir.
Next వచ్చేసి బ్రష్ కాటన్ అండి.
Brush cotton.
చూడండి బ్రష్ కాటన్ అంటే చాలా సంథింగ్ స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. పళ్ళు చక్కగా పళ్ళు మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్ గా, అంటే ఇది హ్యాండ్ ప్రింట్ అంటారండి.
వావ్.
చక్కగా ఇది హ్యాండ్ తో బ్రష్ ప్రింట్ వేస్తారు. బార్డర్ కూడా సూపర్ వస్తుంది.
Hand made.
ఇది కొత్త లేటెస్ట్ బార్డర్ వచ్చింది, అందుకని మీకు ఓపెన్ బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది.
Yes sir, big border వచ్చి బిగ్ బార్డర్ మధ్యలో అంతా కూడా మనకి హ్యాండ్ బ్రష్ డిజైన్. Okay sir.
దీనికి బ్లౌజ్ శారీతో మ్యాచింగ్ బ్లౌజ్ కూడా చక్కగా Super గా ఇస్తాడు.
Wow, complete match up.
ఐటమ్ కూడా చాలా మంచి ఐటమ్ అండి, రీసెలర్స్ కి మంచి ప్రాఫిట్ తెచ్చిన ఐటమ్. అయితే ప్రైస్ మటుకి మంచి ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను. మన సూరత్ Bombay నుంచి స్పెషల్ రేట్ ఇస్తున్నాను.
Okay sir.
మార్కెట్ తో సంబంధం లేకుండా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు.
So మనకైతే మార్కెట్తో పర్లేదండి, మన రేటు మనది.
జనరల్ గా కొనే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఎంత ప్రైస్ కొన్నారు. ఇప్పుడు నేను చెప్తే ఈ ప్రైస్ అరే చాలా ఎక్కువ రేటు కొన్నామని నమ్మలేకపోయాం అనుకుంటారు, కానీ మంచి ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా.
అందరూ ఫైవ్ కలర్ చార్ట్
ఫ్రెష్ ఐటమ్ వచ్చేసరికి కేవలం ఛాలెంజింగ్ ప్రైస్ గా ఇస్తున్నా, కేవలం త్రీ సిక్స్టీ నైన్, మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
కేవలం మూడు వందల అరవై తొమ్మిది.
ఈజీగా మీరు కూడా ఫైవ్ హండ్రెడ్ అంటే ఈజీ ఈజీగా అమ్మొచ్చు ఇంటి దగ్గర, చాలా ప్రశాంతంగా హ్యాపీగా మంచి లాభానికి అమ్ముకోవచ్చు.
Okay sir.
సో నెక్స్ట్ మరొక ఐటమ్ అండి, వర్క్ ఐటమ్ వచ్చిందని చెప్పాను కదా, వర్క్ ఐటమ్ కూడా రీస్టాక్ అయింది. ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను.
Okay sir, sure sir.
Complaint చూడండి, మీకోసం స్పెషల్ వర్క్ అండి.
Okay sir.
First blouse చూద్దాము, తర్వాత శారీ ఎట్లా వస్తుంది ఏంటనే చూపిస్తాను. ఈ శారీకి జెరీ బార్డర్ ఉంటుంది, బ్లౌజ్ కూడా జెరీ బార్డర్ ఉంటుందండి.
Okay okay pure handloom zari border.
special item blouse చూసేశారు కదా. ఇది వచ్చేసి Item చూపిస్తున్నాను. పళ్ళు చూడండి ఎంత హెవీ వర్క్ ఉంటుందో, చాలా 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 స్పెషల్ వర్క్ ఉంటుంది.
Okay sir.
మళ్ళీ కుచ్చులు కూడా వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ గా వర్క్ వస్తుందండి. లోపల ఫ్రిల్స్ లో వచ్చేసరికి ఇట్లా
ఓకే సార్. ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి సారీ అంతా కూడా మనకి లైన్ వచ్చి మధ్యలో ఫుల్ అంతా కూడా వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట.
చూసేసరికి ఇట్లా వస్తుంది,
కాటన్ మీద ఇలా మనకు ప్లెయిన్ కలర్ మీద మనకి ఫుల్లీ వర్క్ ప్యాటర్న్ అనమాట, కొంచెం డిఫరెంట్గా.
ఇట్లా స్పెషల్ గా ఉంటుంది. ఇది కూడా అంతేనండి, మగ్గం వర్క్ చాలా చాలా కాస్ట్లీ ఐటమ్, కానీ మీకోసం ఇస్తున్నా.
Yes sir.
మళ్ళీ ఛాన్స్ ప్రైస్ ఐటమ్ మటుకు ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ ఇట్లా తెస్తూనే ఉంటాయి, అట్లా అయిపోతూనే ఉంటాయి.
Okay sir.
ఫస్ట్ కలర్ మ్యాచింగ్ చూడండి. దీంట్లో ఇంకా special ఏంటంటే
Rani pink, wow, brick orange.
Colours గమనించండి, దీంట్లో వర్క్స్ కూడా మారిపోతాయి.
Oh
చూడండి, ఫస్ట్ ఐటమ్ వర్క్ వేరు, ఈ వర్క్ వేరు, ఈ వర్క్ వేరు, ఈ వర్క్ వేరు, ఇట్లా వర్క్లు కూడా మారిపోతాయి.
yes sir. అవును. Yes sir.
Items వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
Maroon, మస్టర్డ్.
కేవలం ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఇస్తున్నానండి ఈ ఐటమ్ వచ్చేసరికి.
ఎనిమిది రంగులండి, వర్కులన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వర్కులు అనమాట.
ప్రతిదీ కూడా చక్కగా పోస్టర్ తో వస్తుంది. ప్రతి ఐటమ్ కూడా చక్కగా పోస్టర్ ఉంటుంది, చక్కగా పోస్టర్ తో వస్తుంది, చక్కగా కవర్ ప్యాకింగ్ తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
చక్కగా ఏ కలర్ ఆ కలర్ పోస్టరు.
ఇది కూడా ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను, కేవలం four zero nine.
Four zero nine మాత్రమే.
చూడండి, చాలా హెవీ స్పెషల్ వర్క్ ఉంటుంది.
ఇంత హెవీ వర్క్, పట్టు బోర్డరు.
కేవలం four zero nine, eight colour matching అండి.
Wow.
ఇలా సెట్ టు సెట్ గా తీసుకోవాలి. దయచేసి సింగిల్స్ ఇలా టిక్కులు పెట్టి సింగిల్స్ అడగద్దు, ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్, అమ్ముకునే వాళ్ళకి ప్రత్యేకమైన సూపర్ షాప్.
Yes sir.
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది.
Yes sir.
ఇవే కాకుండా ఇంకా ఎక్కువ మోడల్స్ చూసుకోవాలి, మేము ఎక్కువ వెరైటీస్ చూసుకోవాలి, మాకు డ్రెస్ మెటీరియల్స్ కావాలి, టాప్స్ కావాలి, లెగ్గిన్స్ కావాలి, లంగాలు కావాలి, జాకెట్లు కావాలి, పట్టు చీరలు, క్యాట్లాగ్ చీరలు చూసారు కదా వెనకాల ఎంత ఫుల్ స్టాక్ ఉందో.
Yes sir.
అండ్ ఇలాంటి ఐటమ్స్ అన్ని కావాలంటే షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే బెటర్, ఎందుకంటే వీటితో పాటు ఇంకా వీటిలో వంద రకాల మోడల్స్, వెరైటీస్ చూసుకోవచ్చు.
ఎక్కువ చూసుకోవడానికి ఆప్షన్ ఉంటుందన్నమాట.
లేదు, ఇక రాలేని పక్షంలో ఇక మీరు చూసుకోండి చక్కగా. మళ్ళీ వీడియో కాల్ చేయండి అడగద్దు, ఎందుకంటే వీడియోలో క్లారిటీగా అన్ని చూపిస్తున్నాం నిదానంగా.
క్లారిటీగా price, designs.
so ఏది కావాలది ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టేసుకోండి. అప్పుడు Item అయిపోయిందని మాత్రం అనుకోవద్దు.
Yes sir.
సో మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఆఫర్స్ తో మళ్ళీ కలుద్దాం మన సూరత్ బాంబే discount store, Guntur.
Thank you.